Welcome to Prajaakshethram. Balakrishna గారి మాటలపై దుమారం రేగడం తెలిసిందే. మాజీ సీఎం జగన్ గారిని, చిరంజీవి గారిని ఉద్దేశిస్తూ బాలకృష్ణ గారు మాట్లాడిన విధానం రాజకీయంగా కూటమికి నష్టం చేస్తుందో లేదో పక్కకు పెడితే వైసీపీకి మాత్రం లాభం చేకూరింది. బాలకృష్ణ గారి వ్యాఖ్యలపై చిరంజీవి గారు, నారాయణమూర్తి గారు స్పందించడంతో జగన్ గారు సీఎంగా ఉండగా సినీ హీరోలను అవమానించారంటూ ఇప్పటివరకు చేసిన ఆరోపణల నుంచి వైసీపీ ఇక బయటపడినట్టే అనుకోవాలి. అయితే అప్పట్లో అగ్ర హీరోలకు అవమానం జరిగిందని, అదే నిజమని కొన్ని ఛానళ్లు, కొంతమంది విశ్లేషకులు ఇంకా వాదించడం చూడొచ్చు. ఇదే విషయంలో అప్పట్లో అంతగా స్పందించని వైసీపీ ఇప్పుడు మాత్రం దూకుడుగా స్పందిస్తుండడం కూడా గమనించొచ్చు. వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లకపోయినా, కూటమి నేతలు వైసీపీపై అసెంబ్లీలో దుమ్మెత్తిపోస్తున్నా చివరకు బాలకృష్ణ గారి ప్రసంగ తీరు, మండలి చైర్మన్ విషయంలో ప్రోటోకాల్ ఉల్లంఘన వంటి స్వీయ తప్పిదాలతో కూటమి నుంచి వైసీపీకి ఊహించని మేలు జరిగిందనే చెప్పాలి. టీడీపీ జనసేన మధ్య దూరం పెంచడానికి వైసీపీ చేస్తున్న రాజకీయ ప్రయత్నంలో బాలకృష్ణ గారి వ్యాఖ్యలు వైసీపీకి అవకాశంగా మారాయి. దాంతోపాటు టీడీపీ ఎమ్మెల్యేలు సైతం పవన్ కళ్యాణ్ గారిని, నాదెండ్ల మనోహర్ గారిని ఇరుకున పెట్టేలా మాట్లాడడంతో టీడీపీ అసెంబ్లీలో జనసేనను టార్గెట్ చేసిందా అనే చర్చకు దారితీసింది. టీడీపీ ఎమ్మెల్యేల తీరుపై చంద్రబాబు గారు ఆగ్రహం వ్యక్తం చేశారని వార్తలు వచ్చినా బాలకృష్ణ గారి మాటలపై స్పందించినట్టు మీడియాలో లీకులు రాలేదు. మొత్తంగా చూసుకుంటే తాజా అసెంబ్లీ సమావేశాల్లో అధికార, ప్రతిపక్ష పాత్రలను కూటమి నేతలే పోషించాలనే టీడీపీ వ్యూహం చివరికి బెడిసికొట్టి వైసీపీకి కాస్త మేలు చేయడంతో పాటు ప్రశ్నోత్తరాలు వింటుంటే టీడీపీ జనసేన మధ్య విభేదాలున్నాయా అనే అనుమానం ప్రజల్లో కలుగుతుంది.